సనాతన ధర్మ పరిరక్షణ దేశమంతా అమలయ్యేలా బలమైన చట్టం తేవాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అన్నారు. ఇందుకోసం సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేసి దానికి నిధులు ఇవ్వాలని కోరారు. దేవుడి నైవేద్యాలు, ప్రసాదాల్లో వాడే వస్తువుల స్వచ్ఛతను పరీక్షించాలన్నారు. తిరుమలను వైసీపీ ప్రభుత్వం అపవిత్రం చేసిందంటూ ప్రాయశ్చిత్త దీక్ష చేసిన పవన్ తిరుపతిలో వారాహి డిక్లరేషన్ విడుదల చేశారు. సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్న వారితో గొడవ పెట్టుకున్నందుకే తిరుపతికి వచ్చినట్లు పవన్ ప్రకటించారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని తేల్చి చెప్పారు.
ఇదే తిరుపతిలో గతంలో జరిగిన వారాహి సభలో మీకు తెలియజేశాను, అపచారం జరుగుతోంది, సరిదిద్దుకోండి అని చెప్పాను. విన్లా పదకొండు సీట్లకి భగవంతుడు కుదించిన బుద్ధిరాల. ఎవరైతే సనాతన ధర్మ విరోధులో, ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున. I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu. But I will respect Islam. I respect Christianity. I respect Sikhism. I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. And I will also safeguard. I'm conveying this to the so-called secularists who ridicule my Sanatana Dharma. Let me tell you today, and I will safeguard my Sanatana Dharma with my life. If it gets attacked, trivialized, and abused, if I have to lose everything, including my life and my political position as Deputy C M and this political power, I am ready to let it go.